నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో karkataka Rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ karkataka Rasi వారికి ఏప్రిల్ మాసంలో 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. కేవలం 4 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. మరి 50% శుభ ఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా karkataka Rasi వారికి ఈ ఏప్రిల్ మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు గ్రహరాజు ఈ నెలంతా కూడా భాగ్యములో అండ్ దశమ భావంలో, అనగా భాగ్య దశమ భావాల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల, మీన మేషరాశుల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల 100% శుభఫలితాలను అందిస్తాడు అని చెప్పుకోవచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని పొందగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది. తండ్రి సహకారం పుష్కలంగా ఉంటుంది. ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాలకి అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, ఆదాయాన్ని పొందగలుగుతారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా లాభములో అనగా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. పోటీ ప్రపంచంలో కానీ పోటీ పరీక్షల్లో కానీ మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. విద్యార్థులకి ఎక్కువ మార్కులు వచ్చేటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇంటర్వ్యూల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. తండ్రి వారసత్వాన్ని స్వీకరిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. మీదైనటువంటి శైలిలో సమాజంలో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి వాటి యొక్క సత్ఫలితాన్ని, విజయాన్ని, ఆ విజయ ఫలితాలని మీరు అందుకోగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలోను మీనంలోను ఈ నెలంతా కూడా సంచరిస్తున్నాడు. అనగా భాగ్యరాశి అయినటువంటి మీనరాశిలో ఈయన సంచారం కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబ సౌఖ్యాన్ని పొందే విధంగా ఉంటుంది. స్త్రీజన సహకారంతో సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం karkataka Rasi వారికి నిరాడంబరతను, జన సహకారాన్ని, భగవంతుని ఆశీస్సులను అందిస్తున్నారు. ఈ కేతు సహకారం వల్ల చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఎటువంటి హంగామాలు, ఆడంబరాలు లేకుండా మీరు అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. తీర్థయాత్రలు చేస్తారు. భగవద్ దర్శనాలను మీరు అందుకోగలుగుతారు. ఈ రకంగా భగవంతుని ఆశీస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది. భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు రక్షణగా ఈ నెలంతా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి సూర్యుడు, గురువు, శుక్రుడు, కేతువు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నారు. అలాగే కుజుడు, బుధుడు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు కర్కాటక రాశి వారికి. పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశి వారికి మీ ఆలోచనలు కొన్ని స్పష్టతను ఇవ్వజాలవు, అనగా అస్పష్టతను కలిగి ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం అధికమవుతుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు కాస్త అశాంతికి గురి చేసే విధంగా ఈ కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. కొంతమంది జన సహకారం మీకు ఉండదు, అనగా వారు వ్యతిరేకత మీకు కనిపిస్తుంది. మీకంటే చిన్నవారి యొక్క వ్యతిరేకత, మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు ఇబ్బందికరంగా మారుతాయి. వ్యాపార సంబంధమైన విషయాల్లో పనిభారము, శ్రమ అధికంగా ధనం వ్యయం చేసేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కొన్ని అశుభ వార్తలు మీరు ఈ నెలలో భాగ్య బుధ దోషం వల్ల వినాల్సి వస్తుంది. కొన్ని అసౌకర్యాలు కూడా మీరు చవి చూడాల్సి ఉంటుంది. వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది. రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో మీనములో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. భాగ్యములో శని అంత శుభఫలితాలని ఇవ్వదు. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. కొంతమంది జనాలతో కూడా మీకు కలహం రావడానికి అవకాశం కనిపిస్తుంది. కనుక జీవిత భాగస్వాముతో, వ్యాపార భాగస్వాములతో, జనాలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో అధికంగా నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భాగ్యములో మీనములో ఈ నెలంతా కూడా రాహు సంచారం ఉంది. విదేశీ వ్యవహారాలు కాస్త వాయిదా పడే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలతో ఉన్నటువంటి సత్సంబంధాలు చెడిపోయేటువంటి వాతావరణం ఉంది. వ్యాపారాలంతా కూడా కాస్త ప్రతికూలంగా మారే సూచన ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రకంగా కర్కాటక రాశి వారు ఈ కుజుడు, బుధుడు, శని, రాహు వల్ల కొన్ని ఇబ్బందుల్ని, కొన్ని కష్టాలని మీరు చవిచూడక తప్పదనిపిస్తుంది. మళ్ళీ 2025 ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ఈ కుజగ్రహానికి, బుధగ్రహానికి, శనిగ్రహానికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఇక భాగ్య శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం చేయండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సీతారామచంద్ర కళ్యాణం నిర్వర్తించండి. లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించి బుధవారం రోజు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. జన్మరాశిలో సంచరించే కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులను పేదవారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో. ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, శనికేతువులు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, సుఫలితాలని, ఆనందాన్ని ఇస్తున్నాయి. అలాగే 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఒక 30 నుంచి 30% ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యభావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని వివాదాల నుంచి మీరు బయటపడలేకపోతారు. భూ సంబంధమైన వివాదాలు కానీ, వాహన సంబంధమైన సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కొన్ని వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా పంచమ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆకస్మికంగా ఆర్థిక సమస్యలు కానీ, వ్యాపారంలో నష్టాలు కానీ రావడానికి అవకాశం ఉంది. బ్యాంకు లావాదేవీలు కాస్త స్తంభించడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు మీరు నాంది పలకడం వల్ల సమాజంలో మీరు పేరు ప్రఖ్యాతుల్ని పోగొట్టుకున్న వారు అవుతారు. కుటుంబ పరంగా కానీ సమాజపరంగా కానీ కొన్ని నిందలు పడాల్సి ఉంటుంది. మీరు చేసే కార్యక్రమాలు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది. ఆ రకంగా చిన్న చిన్న అవమానాలని, ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది.
విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన ఉంది. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు, ప్రతికూల ఫలితాలు అందిస్తున్నారు కనుక ఈ మూడు గ్రహాలకి మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవిని ఆరాధించండి, శ్రీ సూక్తం చదువుకోండి, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి, ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి, మినుములు దానం చేయండి. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడున్న అమ్మవారికి, అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, శనికేతువులు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, సుఫలితాలని, ఆనందాన్ని ఇస్తున్నాయి. అలాగే 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఒక 30 నుంచి 30% ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా జన్మరాశ్యాధిపతి, షష్టాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యభావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని వివాదాల నుంచి మీరు బయటపడలేకపోతారు. భూ సంబంధమైన వివాదాలు కానీ, వాహన సంబంధమైన సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కొన్ని వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా పంచమ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆకస్మికంగా ఆర్థిక సమస్యలు కానీ, వ్యాపారంలో నష్టాలు కానీ రావడానికి అవకాశం ఉంది. బ్యాంకు లావాదేవీలు కాస్త స్తంభించడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు మీరు నాంది పలకడం వల్ల సమాజంలో మీరు పేరు ప్రఖ్యాతుల్ని పోగొట్టుకున్న వారు అవుతారు. కుటుంబ పరంగా కానీ సమాజపరంగా కానీ కొన్ని నిందలు పడాల్సి ఉంటుంది. మీరు చేసే కార్యక్రమాలు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది. ఆ రకంగా చిన్న చిన్న అవమానాలని, ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన ఉంది. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు, ప్రతికూల ఫలితాలు అందిస్తున్నారు కనుక ఈ మూడు గ్రహాలకి మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవిని ఆరాధించండి, శ్రీ సూక్తం చదువుకోండి, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి, ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి, మినుములు దానం చేయండి. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడున్న అమ్మవారికి, అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.